అందోల్ నియోజకవర్గంలోని ఆయా మండలాలు, గ్రామాల్లో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఘనంగా జాతీయ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. రేగోడు మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయం వద్ద ఎంపీపీ సరోజన సాయిల ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవంలో భాగంగా ఘనంగా జాతీయ జెండాను ఎగరవేసి రాష్ట్ర అవతరణ దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో M P D O Sitaramavva, vice M P P Vineela Veeranna, cooption సభ్యులు చోటుమియా, నాయకులు సాయిల గజ్జివాడ, అలాగే మల్లప్ప, ఆరు ఇటిక్యాల, ఫాజిల్, మండల పరిషత్ సిబ్బంది, ఐకేపీ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ తెలంగాణ శుభాకాంక్షలు.
చలో రైట్, అందరూ రండి, అధికారులు రండి మేడం.
చేస్తా మర్ర చేస్తా.
అది కూడా పట్టుకో.
అది.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలధి తరంగా. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గావే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే. బోలో భారత్ మాతా కీ.